జిల్లా గజపతి నగరంలో భారతీయ జనతా పార్టీ నూతన జాతీయ అధ్యక్షుడు నబీన్తో పార్టీ మరింత బలోపేతం అవుతుందని గజపతినగరం మండల పార్టీ అధ్యక్షుడు ఎం భాస్కరరావు అన్నారు. భవిష్యత్తులో నూతన ఉత్తేజంతో పనిచేయాలని సూచించారు. ఈ సమావేశంలో ఓబీసీ జిల్లా అధ్యక్షులు దొగ్గ దేవుడు, బీజేపీ ఉప అధ్యక్షులు ఆరిశెట్టి ఏడుకొండలు, బీజేపీ ప్రధాన కార్యదర్శి తౌడు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ఇంత దూరం ఇక్కడికి వచ్చి ఇచ్చేసి మా ప్రోగ్రాన్ని ముందు తీసుకెళ్తున్నందుకు, తర్వాత ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు నితిన్ నబీన్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఈ దేశ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను దేశభక్తితో ముందుకు తీసుకెళ్లాలని, భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలని దేశాభివృద్ధికే ఉపయోగపడాలని, ఆయన ఇంకా దేశ పురోగభివృద్ధికి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అతి చిన్న వయసులో 45 సంవత్సరాల్లో జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం వలన మోడీ గారు భారతీయ జనతా పార్టీకి మళ్ళీ కొత్త రక్తం ఎక్కించారు. అందుచేత ఈ పార్టీ మరో 15 సంవత్సరాల్లో వెనకన్నా చేయకుండా అభివృద్ధి వెళ్తుంది. అది మోడీ గారి ఉద్దేశం. అంచేత ఈ పార్టీకి అందరూ మన మండల తరఫున ఓబీసీ మాత్రం
జనతా పార్టీ అధ్యక్షులుగా నియమించినందుకు మేము అందరం హర్షధ్వానాలు తెలియపరుస్తా ఉన్నాము. మా ఓబీసీ జిల్లా మొత్తం అందరూ కూడా చాలా సంతోషించాము. ఇదే విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లి మాకందరికీ కూడా మార్గదర్శిగా ఉంటారని కోరుకుంటూ విరమిస్తాం.
మాట్లాడక.
యాంకరింగ్ చేయాలి మీరు.